అందరికీ నమస్కారం. Welcome to Andhra Chronicles. Andhra Pradesh లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సుమారు పద్నాలుగు నెలలు దాటింది. దానిలో భాగంగానే ఈ కూటమి ప్రభుత్వం చెప్పినటువంటి సూపర్ సిక్స్ ఏదైతే ఉందో దాన్ని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. మరి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలనే దీని మీద బురద జల్లే ప్రయత్నం వైసీపీ జీర్ణించుకోలేక, తట్టుకోలేక, ఏం చేయాలో మతిస్థిమితం లేక నిరాధారణమైనటువంటి ఆరోపణలు చేస్తూ బురద జల్లే ప్రయత్నం చేస్తుందని చెప్పుకోవచ్చు. దీనిలో భాగంగానే ఆగస్టు పదిహేనున ప్రతి ఒక్క మహిళకి, Andhra Pradesh కు చెందిన ప్రతి ఒక్క మహిళకి ఐదు రకాల బస్సుల్లో ఉచిత ప్రయాణం రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా అని చెప్పారు. దానిలో భాగంగానే కొన్ని కొన్ని బస్సుల్లో ఇప్పటికే వాళ్ళు కూటమి ప్రభుత్వ ప్రజాప్రతినిధులు చెప్పినటువంటి ఐదు రకాల బస్సుల్లో మహిళలు చాలా సుభిక్షంగా, సురక్షితంగా, ఆనందంగా, ఆహ్లాదదాయకంగా ప్రయాణిస్తుంటే దీని మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు కొంతమంది వైసీపీ మహిళా నేతలు, కార్యకర్తలు. మరలా వీళ్ళు వైసీపీ నేతలుగా, వైసీపీ కార్యకర్తలుగా మీడియా ముందుకు వస్తున్నారా అంటే కాదు. ఖచ్చితంగా నేను ప్రయాణికురాలిని, నేను Andhra Pradesh లో ఉన్నటువంటి పౌరసత్వం కలిగిన దాన్ని, సో నాకు ఈ బస్సు నచ్చలేదు, నేను ఆ బస్సులోనే వెళ్తాను. అదేదో సినిమాలో అతను అంటాడు కదా చైల్డ్ ఆర్టిస్ట్, నాకు ఆ కూల్ డ్రింకే కావాలి, నాకు ఆ కూల్ డ్రింకే కావాలని వెంకీ సినిమాలు అంటారు కదా. సో అలాగే ఆ పరిమితి లేనటువంటి మిగిలిన బస్సులు ఏవైతే ఉన్నాయో, ఈ ఐదు రకాల బస్సులు కాకుండా పరిమితి లేనటువంటి బస్సులు ఏవైతే ఉన్నాయో నాకు ఆ బస్సే కావాలి అని వీళ్ళు పట్టుబట్టి కూర్చుని ఆ బస్సు లేకపోవడం ఏంటి, ఆ బస్సు అర్ధరాత్రి తర్వాత లేకపోవడం ఏంటి, ఆ బస్సు అరగంటకు ఒకటే ఉండడం ఏంటి, మేము ఎప్పుడొస్తే అప్పుడు అంటే ఓ రకంగా వీళ్ళు ఏ విధంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నారంటే, అదేంటి మేము ఎంతమంది ఉన్నాం, మేము ఎంతమంది వచ్చినప్పుడు నేను ఇక్కడికి పదకొండు యాభైకి వచ్చాను, పదకొండు యాభైకి బస్సు రెడీగా ఉండాలిగా, ఎందుకు లేదు అనే విధంగా ఈ వాగ్వాదానికి దిగే ప్రయత్నం చేస్తున్నారు ఈ వైసీపీ మహిళా కార్యకర్తలు అని చెప్పుకోవచ్చు. ఓ రకంగా పద్దాక వైసీపీ కార్యకర్తలు వైసీపీ కార్యకర్తలు అంటే నాకు కొంచెం ఎబ్బెట్టుగా ఉంది, కానీ పేటీఎం బ్యాచ్ అనుకోండి, ఓ రకంగా అదే కదా వీళ్ళు ఈ పేటీఎం బ్యాచ్. మరి వీళ్ళు మాట్లాడితే దీని మీద బురద జల్లే ప్రయత్నం ఏ విధంగా చేస్తున్నారంటే రెండు మూడు ఇన్సిడెంట్లు చెప్తాను మీకు. దీనిలో మన మాజీ మంత్రి రోజా గారు కూడా ఉన్నారనుకోండి, అది వేరే విషయం. సరే, ఆవిడ ప్రజాప్రతినిధురాలుగా అందరికీ రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలిసినటువంటి ఆవిడే కాబట్టి ఆవిడ గురించి వదిలేయండి. కొంతమంది ఈ పేటీఎం బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసేటువంటి నటన ఇప్పుడు ఈ మీడియాలో హల్చల్ చేస్తుంది. విజయవాడ బస్ స్టాండ్లోనే మనకి దగ్గరలోనే ఒక ఆవిడ ఏలూరు సూపర్ లగ్జరీ బస్సు ఎక్కింది. సూపర్ లగ్జరీ బస్సు ఆ ఐదు రకాల బస్సుల్లో మహిళలకి ఇచ్చినటువంటి ఐదు రకాల ఫ్రీ బస్సుల్లో లేదు కదండి. ఆవిడ ఏలూరు అంట ఆవిడది. ఆవిడ విజయవాడ వచ్చేసిందంట ఏదో పని మీద టికెట్ పెట్టుకుని వచ్చేసి ఏలూరు దగ్గర బస్సు టికెట్ తీసుకుంటుంటే ఇది ఫ్రీ బస్సు కాదమ్మా అని అక్కడ ఉన్నటువంటి కండక్టర్ చెప్తే, అదేంటి ఈ ఫ్రీ బస్సు కాకుండా ఎందుకు ఉండిద్ది, నాకు ఫ్రీ బస్సు ఇవ్వాలి కదా, మీరు కూటమి ప్రభుత్వం వాళ్ళు మోసం చేస్తున్నారా, కూటమి ప్రభుత్వం వాళ్ళు మహిళలకు అన్యాయం చేస్తున్నారా, కూటమి ప్రభుత్వం వాళ్ళు నమ్మబలికి గొంతుకు వస్తున్నారా, ఇలాంటి వ్యా వ్యాఖ్యలన్నీ ఆవిడ మాట్లాడుతున్నారు. అంటే ఇచ్చిన ఐదు రకాల బస్సుల్లో వాడుకోవాలి కదండి. ఆ పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, సిటీ బస్సులు, ఇలాంటి ఐదు రకాల బస్సులు ఇచ్చారు కదా, ఆ బస్సుల్లో కదా మనం వాడుకోవాల్సింది. అమ్మ పెట్టా పెట్టదో, పెట్టే వాళ్ళని పెట్టనివ్వదో అనే రకంగా వీళ్ళు చేస్తున్నారు అనుకోవచ్చు ఓ రకంగా. మరి ఈవిడ చేసేటువంటి ఈవిడ చేసినటువంటి మరో హాస్యాస్పద విషయం ఏంటంటే ఈవిడికి ఇక్కడ టికెట్ ఇవ్వలేదు. ఎందుకంటే అది సూపర్ లగ్జరీ బస్సు కాబట్టి అది దీనిలోకి రాదు కాబట్టి, ఉచిత బస్సుల్లోకి రాదు కాబట్టి. ఈవిడంట విజయవాడ నుంచి మళ్ళా ఏలూరు వెళ్ళి అక్కడ డబ్బులు తెచ్చుకుని మరలా ఇక్కడికి వచ్చి టికెట్ కొనుక్కుందంట. వీళ్ళు చెప్పే అబద్ధాలకి అద్దు పద్దు, కనీసం జనాలు ఏమనుకుంటారు, నన్నేమన్నా మరలా తిరిగి మాట్లాడతారా అనేటువంటి అభిప్రాయాలు ఏమీ లేకుండా నోటికి ఎంత వస్తే అంత అబద్ధాలు ఆడుతూ ఓ రకంగా వీళ్ళ మీద కాస్త కోస్తో పోనీలే తెలుసుకుంటారులే తెలుసుకుంటారులే అని ఉన్నటువంటి ప్రజల అభిప్రాయం రోజు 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 రోజుకి దిగజార్చుకుంటున్నారు వీళ్ళకి వీళ్ళే. మరలా మనం చూసుకున్నట్లయితే ఆ రాజమండ్రిలో మరికొంతమంది పేటిఎం బ్యాచ్ లేడీసే, జెంట్స్ కాదు, లేడీసే రెడీ అయ్యి నగలు గట్టిగా ఓ రెండు మూడు గోల్డ్ చైన్లు, ఉంగరాలు, చెవిదుద్దులు, ముక్కుపోగులు అన్నీ పెట్టుకొని మంచి దిట్టంగా రెడీ అయ్యి నాకు ఫ్రీ బస్సు తిరుపతికి ఎందుకు లేదు అంటే ఆవిడ మాట్లాడేదేంటి, డైరెక్ట్ రాజమండ్రి నుంచి డైరెక్ట్ తిరుపతికి ఫ్రీ బస్సు, ఒకే బస్సు, చేంజ్ అవ్వదు ఆవిడ, ఎందుకు అవ్వాలి అనేట్టుగా మాట్లాడుతుంది. ఏ చేంజ్ చేంజ్ అయితే మళ్ళీ ఏమన్నా వచ్చుద్దా, నువ్వు వెళ్ళేదే ఫ్రీగా. అసలు ఫ్రీ బస్ అనేది మీరేదో కాలయాపనలు చేసుకుంటూ ఇంట్లో ఏమీ పాలు పోక షికారులు చేయడానికి కాదు కదా పెట్టింది. ఇంతకు ముందంటే ఓన్లీ మగవాళ్ళు మాత్రమే పనులకు వెళ్ళేవాళ్ళు, కష్టపడేవాళ్ళు. ఇప్పుడు మహిళలు కూడా పురుషులతో పాటు సమానంగా కష్టపడుతున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, సంపాదనని సృష్టించుకుంటున్నారు. కాబట్టి వాళ్ళు ఇబ్బంది పడకూడదు, వాళ్ళని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. ఆల్రెడీ కొన్ని రాష్ట్రాల్లో ఫ్రీ బస్సు అనేది సాగుతుంది. అలాగే మన రాష్ట్రంలో కూడా మహిళలకి అలాగే ఫ్రీ బస్సు పెడదామనేటువంటి ఒక మంచి ఆలోచనతో ఈ ఫ్రీ బస్సును కూటమి ప్రభుత్వం తీసుకొస్తే వీళ్ళేదో సరదాగా షికారులు చేయడానికి ఉపయోగించుకుంటున్నారు. ఓ ఇన్సిడెంట్ చెప్తాను. ఇప్పుడు నాకు తెలిసిన ఒక ఆవిడ వాళ్ళ రిలేటివ్స్కి ఎవరికో యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో ఉన్నారు, గవర్నమెంట్ హాస్పిటల్లో. ఆవిడ చాలా కటిక పేదరికం. ఓ రకంగా ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టిన పీ ఫోర్ కుటుంబాలు ఏవైతే ఉన్నాయో బంగారు కుటుంబాలు, అలాంటి కుటుంబానికి ఆ తరగతికి చెందినటువంటి ఆవిడ ఆవిడ ఆ రిలేటివ్స్ని చూడడానికి కనీసం ఆవిడ దగ్గర డబ్బులు లేవు ఛార్జెస్కి. సో ఆవిడ ఈ ఆగస్టు పదహారునో పదిహేడునో ఈ ఫ్రీ బస్ వచ్చిన తర్వాత బస్సు ఎక్కి, ఫ్రీ బస్సు, ఆధార్ కార్డు ఒకటి పట్టుకుని ఫ్రీ బస్ ఎక్కి ఆ రిలేటివ్స్ని చూసి వచ్చింది. అది ఎంత ఉపయోగపడింది ఆవిడకి కదా. ఇంకొకరు ఉన్నారు, వా వాళ్ళకి కేవలం నెలకి జీతం పన్నెండు వేలు పదిహేను వేలు ఈ మధ్యలోనే వస్తుంది. ఇంతకుముందు బస్సు ట్రావెల్స్ ఛార్జెస్ ఎట్లేదనుకున్నా ఒక మూడు నుంచి ఐదు వేలు మధ్యలో పోయేవి. అంటే ఆవిడకి వచ్చే పన్నెండు వేలలో ఐదు వేలు బస్ ఛార్జెస్కే పోతే ఇంకెంత మిగులుతాయి? ఏడు వేలు అంతే కదా. ఆడు ఆ ఏడు వేలు ఇంటిని గడపడానికి ఏదో కన్నీళ్లు తుడవడానికి అన్నట్టుగా ఉంటాయి కదా ఈ రోజు ఉన్నటువంటి ఖర్చుల్లో, అవునా కదా? సో ఇప్పుడు ఆవిడకి ఆ బస్ ఛార్జెస్తో పని లేదు. ఇంకొకరు ఉపాధి కోసం కూలి పనులు చేసుకునేటువంటి వాళ్ళు, వాళ్ళకి రోజు కూలి ఒక ఐదు వందలు అనుకోండి, దానిలో up and down bus charges ఓ వంద నూట యాభై పోతే ఇంకా వాళ్ళకి ఏం మిగులుతాయి? ఇప్పుడు అవన్నీ కలిసి వచ్చినట్టే కదా మహిళలకి. ఇలాంటి వాళ్ళ కోసం కదా. లేదు స్కూల్కి వెళ్ళే పిల్లలు, కాలేజీకి వెళ్ళే ఆడపిల్లలు, వీళ్ళకే ఈ బస్ పాసులు బస్ పాసుల ఛార్జీలు తగ్గినట్టే కదా. ఇలాంటి వాళ్ళ కోసం కదా పెట్టింది ఆ ఫ్రీ బస్ అనేది. మరి మీరు దాని మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ, దీన్ని భ్రష్టు పట్టించే ప్రయత్నం చేస్తూ, దీని మీద ఏడుపులు పెడబొబ్బులు పెట్టుకుంటూ, అంటే మీకు డైరెక్ట్ రాజమండ్రి నుంచి తిరుపతికో లేకపోతే డైరెక్ట్ రాజమండ్రి నుంచి వైజాగ్కో బస్సులు ఉండాలి అంటే వాటికి తగ్గ బస్సులు ఉంటాయి. బస్సులు చేంజ్ అవ్వాల్సి వచ్చుద్ది. మేము బస్సులు చేంజ్ అవ్వం, నేను కూర్చుంటే లెగను అనేలాగా ఉండకూడదండి. నాకు తెలిసి మీరు మహిళలు కాబట్టి అలా మీరు కొన్ని అసభ్యకర పదజాలం కూడా మీడియా ముందు మాట్లాడారు. నాకు తెలిసి ఒక మహిళ అయితే అలా మాట్లాడకూడదని నా అభిప్రాయం. మరి ఇలా ఈ బ ఉచిత బస్సు మీద, ఈ స్త్రీ శక్తి బస్సు టికెట్ల పేరుతో వస్తున్నటువంటి ఈ ఫ్రీ బస్సు మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నటువంటి ఇలాంటి వైసీపీ పేటీఎం బ్యాచ్ మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. This is Rajesh signing off. Thank you.